వెంకట్రామరెడ్డి గారు ఒకప్పుడు ఆయన మాకు medak నుంచి కలెక్టర్గా చేసారు. 100 కోట్లు పెట్టి ట్రస్ట్ పెట్టేసి పేద పిల్లల్ని చదివించాలని ఒక మంచి ఆలోచన తీసుకొచ్చిండు.
brs నుంచి వెంకట్రామరెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన మీద మీకు అభిప్రాయం?
వెంకట్రామరెడ్డి గారు ఒకప్పుడు ఆయన మాకు medak నుంచి కలెక్టర్గా చేసారు. చాలా అభివృద్ధి పనులు చేసిండు. కొన్ని ల్యాండ్స్లలో కూడా, కొన్ని గవర్నమెంట్ దాంట్లో ఫండ్స్ కూడా చాలా అభివృద్ధి పనులు చేసిండు ఆయన. ఆయన చాలా మంచి వ్యక్తి. కాకపోతే ఏంటంటే అప్పుడు ఆ రాజకీయాలలో ప్రత్యక్షంగా ఎక్కువ రాలేదు. ఈ మధ్యన చాలా వచ్చిండు. అతను మంచి క్యాండిడేట్. 100 కోట్లు పెట్టి ట్రస్ట్ పెట్టేసి పేద పిల్లల్ని చదివించాలని ఒక మంచి ఆలోచన తీసుకొచ్చిండు. ఆలోచన చాలా మంచిది. ఎందుకంటే ఈ medak జిల్లాలో చాలా మంది పేద ప్రజలు, చాలా మంది చదువుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ ట్రస్ట్ పెట్టడం, ఆయన గెలిచినా గెలవకపోయినా ఏ విధంగా ఉన్నా కూడా ట్రస్ట్ అనేది ఖచ్చితంగా పెట్టి నేను పేద పిల్లల్ని చదివిస్తా అనేది వాళ్ళకి తగిన ప్రోత్సాహం కూడా ఇవ్వడం అనేది చేస్తా అని చెప్తున్నాడు. ఆయన మంచి క్యాండిడేట్ కాబట్టి మనం కూడా trs కి బాగా సపోర్ట్ చేయాలన్న ఆలోచన కూడా ఉంది మనకు.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.